నమస్తే, welcome to R T V. నిన్న ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు కలిసి బీజేపీ నాయకులు కానివ్వండి అటు అస్సాం సీఎం దిష్టిబొమ్మను తగలబెట్టి బీజేపీని నామరూపాలు లేకుండా చేస్తామంటూ కాంగ్రెస్ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలకి ధీటుగా ఇప్పుడు ప్రస్తుతం మనతో హన్మకొండ జిల్లా అధ్యక్షులు, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు రావు పద్మ గారు మనతో ఉన్నారు. ఆమె మాటల స్పందన ఎలా ఉంది, అసలు ఏంటి, వాళ్ళ వ్యాఖ్యలను ఎలా తీసుకుంటున్నారు అనేది తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి కార్యకర్తలు చేసినటువంటి ఒక ర్యాలీ ఏదైతే బీజేపీ నాయకులు కానివ్వండి అస్సాం సీఎంది దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగింది, రాహుల్ గాంధీని అడ్డుకున్నారు అని చెప్పేసి, దాని మీద మీ స్పందన ఏంటి? బీజేపీని నామరూపాలు లేకుండా చేస్తా అంటూ కొంతమంది నాయకులు చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
అసలు ఎక్కడ కానీ ఇప్పుడు అస్సాంలో జరిగినప్పుడు అడ్డుకోవాల్సిన అవసరం లేదు. మన వరంగల్ ఇక్కడికి వచ్చినప్పుడు, ఇక్కడ తెలంగాణకు వచ్చినప్పుడు ఎక్కడైనా అడ్డుకున్నామా బీజేపీ వాళ్ళు? ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది, ఎవరు తిరగడానికి వాళ్ళకి స్వేచ్ఛ ఉంది తిరగడానికి. అది ఏదో ఒక నెపం పెట్టుకొని అలా భారతదేశ వ్యాప్తంగా మోడీ నామాన్ని జపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు మోడీ రావాలి, మోడీ వస్తేనే మన భారతదేశానికి రక్షణ, మన భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో గొప్ప దేశంగా చూస్తూ ఉన్నారు. మళ్ళీ మోడీ గారు వచ్చేది ఉంది కాబట్టి మోడీ గారి పేరు మీరు చూస్తున్నారు. ఇవాళ రాముల వారి ప్రతిష్ట ఏ విధంగా జరిగింది ప్రపంచంలో, ఇలా ప్రపంచ దేశాలు కూడా మనం ఏం చేస్తున్నాం అనేది చూస్తున్నారు. వేరు వేరు కంట్రీస్లలో కూడా రాముల వారి గురించి అంటే ఇలా ప్రతి పని ఒక రాముడు అనేదే కాదు, మన హిందుత్వాన్ని కాపాడుకుంటూ ప్రతిదాన్ని చేసుకుంటూ ఇలా భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానంలో పెట్టింది. అట్లాంటి దాన్ని మోడీ వస్తున్నారనే ఒక నెపంతో ఇలా ఎక్కడ కూడా ఇలా రాహుల్ గాంధీ అంత స్పందన లేదు. ఏదో తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఇంకో గ్యారెంటీలు పెట్టి ఇక్కడ ప్రజలకు ఎంతసేపటికి గ్యారెంటీలు దానికోసం ఆలోచించింది తప్పితే ఆ ఒక్క గ్యారెంటీలతో ఇక్కడ అధికారంలోకి వచ్చింది ఇక్కడ. కానీ వచ్చిన దాన్ని మేము బొంద పెడతాము, బీజేపీని బొంద పెట్టే సత్తా ఏ పార్టీకి లేదు. ఇవాళ మేము అని చెప్తున్నారు మూడు వందల యాభై స్థానాలు బీజేపీకి ఎంపీ స్థానాలు వస్తాం, మేము స్వయంగా నిలబ అట్లాంటి దాన్ని బొందబెట్టే సత్తా ఏ పార్టీకి లేదు, చేయడానికి అసలు అట్లాంటి దమ్ము లేదు. ఇలా ఎవరినన్నా అడగండి, ఎక్కడికన్నా పోండి, అరే మేము పోయినసారి ఏదో మాకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తుందన్న ఆలోచనతో మేము చేసినాము, ఇవాళ మాత్రం మేము ఎప్పుడు కూడా మోడీకి వేస్తాం, ప్రతి దగ్గర కూడా మోడీకి వేస్తాం. ఇలా మోడీ ద్వారానే భారతదేశానికి రక్షణ, మన డెవలప్మెంట్ కానీ ఇలా ప్రతి ఒక్క పేదవాడు, ఇలా పేద మధ్యతరగతి కుటుంబాల గురించి అనునిత్యం రోజుకు పద్దెనిమిది గంటల పాటు పనిచేసే మన ప్రధానమంత్రి కాబట్టి ఇలా దేశంలో ఉన్న ప్రజలు, మన తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ద్వారానే ఇలా మన భారతదేశం రక్షణ ఉంటుందని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. దాన్ని ఓర్వలేక ఇలా అస్సాంలో అడ్డుకున్నారని ఎందుకు అడ్డుకుంటారు చెప్పండి? కావలసుకొని వాళ్ళే ఏదో ఒకటి తయారు చేసుకొని అది అడ్డుకున్నారని చెప్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది మీరు చూస్తూనే ఉండండి, ఎక్కడ కూడా వచ్చే దాఖలాలు కనబడతలేవు. ఎక్కడ కూడా మొన్న గెలిచిన కర్ణాటకలో కానీ, ఇలా తమిళనాడులో కానీ, ఎక్కడ కానీ, ఇలా కేరళలో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలా బీజేపీ వస్తేనే మనకు బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరు అంటున్నారు. కాబట్టి దాన్ని ఏగలేక బొంద పెడతాము, దాన్ని నామరూపాలు లేకుండా చేస్తున్నాం అనే విషయం అబద్ధం.
అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంచెం ఓటమి చవి చూసినప్పటికీ ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఎన్ని స్థానాలు గెలవబోతున్నారు? మన వరంగల్ నుంచి ఎవరు నిలబడబోతున్నారు ఎంపీ సీట్కి?
అంటే ఇక పార్టీ నిర్ణయం అనేది పార్టీ నిర్ణయిస్తుంది, క్యాండిడేట్ ఎవరు అనేది. మేము ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాము, ఎంపీ కోసం పనిచేస్తున్నాము, ఇలా మీటింగ్స్ పెట్టుకుంటున్నాము. ప్రతి దగ్గర ఎంపీ ఎట్లా గెలవాలి, ఎమ్మెల్సీ ఎట్లా గెలవాలి, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎంపీకి మాత్రమే బీజేపీకి వెయ్యాలి, బీజేపీకి వేస్తేనే ఇలా నరేంద్ర మోడీ గారి ద్వారా అవుతుంది. కాబట్టి ఇలా మా ప్రణాళిక ప్రకారం ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ తప్పకుండా తెలంగాణలో మా నాయకత్వం చెప్తున్నది పది నుంచి పన్నెండు స్థానాలు. ఇంతకుముందు నాలుగు గెలిచినాం, పది నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా గెలవబోతున్నాం, గెలుస్తాం. ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు. ఇలా అప్పున్నదని వాళ్ళకి విషయం తెలుసు. ఇలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి పలుమార్లు ఆరు లక్షల కోట్లు అప్పు చేసిండని అంతకుముందు అధికారంలో రాకముందు పలుమార్లు చెప్పిన వ్యక్తి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇప్పుడు కొత్తగా ఆరు లక్షల అప్పు ఉన్నది, ఆరు లక్షల అప్పు ఉన్నది, మేము ఎట్లా తీర్చగలుగుతాము, ఎట్లా గ్యారంటీలు? మరి ముందు అయితే తెలుసు కదా, ఆరు లక్షల అప్పు ఉన్నప్పుడే మీరు ప్రణాళిక అనేది ఉండాలి కదా. ఈ గ్యారంటీలకు మేము ఏం చేయగలుగుతాం, ఏం చేస్తామనేది ప్రణాళిక. అన్ని ఉట్టి మాటలు. అధికారంలోకి రావడం కొరకే ఈ పార్టీలన్నీ కూడా ఇవాళ ప్రాంతీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ గదే ఆ గ్యారంటీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అదే గ్యారంటీ, అదే భారతీయ జనతా పార్టీ ఎక్కడన్నా గ్యారంటీలు ఇచ్చిందా? మేము ఏదైతే చేయాలనుకుంటామో గదే చేస్తాం. అన్ని అభూత కల్పనలు చేసుకుంటూ లేని మాటలకు వాగ్దానం చేస్తూ ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకున్నారు. మేము ఒక్కటే చెప్పేది కాంగ్రెస్ పార్టీకి, మీకు అవకాశం ఇచ్చిండ్రు పార్టీ, మీకు ఇక్కడ ప్రజలు ప్రజలు ఇచ్చిండ్రు కాబట్టి ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయండి, ప్రజలకు న్యాయం చేయండి. అప్పు గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు, ఎందుకంటే మీకు తెలుసు అప్పుల గురించి, అప్పుల గురించి మీకు ఆ విషయం తెలిసిన విషయమే కాబట్టి ప్రజలకు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండో వాటిని నెరవేర్చండి, ఫస్ట్ వాటి కోసం ఆలోచించండి.
ఇప్పుడు మీరు ఆరు గ్యారంటీ గ్యారంటీలు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నామా, అంటే ఉచిత బస్సు అంటే ఉచిత బస్సు అనేది మహిళలకి ఎలా అనిపిస్తుంది? మీరు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కూడా తిరుగుతూ ఉంటారు, ఆ బస్సులో ఉన్నటువంటి మహిళలు చాలా చోట్ల కొట్లాట జరుగుతుంది. ఈ ఉచిత బస్ సర్వీస్ మీద మీరు ఎలా అనుకుంటున్నారు, ఎలా ఉంది?
నేను అనేది నా అంటే నేనేదో మహిళలకు ఇచ్చిన దాంట్లో తప్పు అడ్డుకునేది అనేది లేదు. ప్రజలకు కావాల్సింది ముఖ్యంగా ఇవాళ పేద మధ్యతరగతి వారికి చదువుకోవడానికి విద్య కావాలి, హాస్పిటల్కి వెళ్ళడానికి వైద్యం కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. ఇవి మూడు ముఖ్యంగా ఉన్నట్టయితే దేనైనా చేయడానికి అవకాశం. ఇచ్చిన దానికి అరే మహిళలకు ఇచ్చిన దానికి తప్పు అని నేను ఫస్ట్ వాటి గురించి ఆలోచించండి అని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఫస్ట్ వాటి గురించి ఆలోచించాలి. ఇప్పుడు దానికి అవసరం ఉన్న వాళ్ళు బస్సులో పోవాలనుకున్న వాళ్ళు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. దానిలో ఇవ్వాలనుకుంటున్నారు ఫ్రీ ఇవ్వనియండి, దాంట్లో నేనేమి అభ్యంతరం చెప్తలేను, ఎందుకంటే ఇచ్చిన దాన్ని మనం అభ్యంతరం చెప్పడానికి ఏమీ లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి నేను చెప్పేది ఒకటే, ముఖ్యమంత్రిగా ఉండడానికి ఇల్లు, చదువుకోవడానికి విద్య, జబ్బు చేస్తే వైద్యం, ఈ మూడింటి గురించి ఆలోచన చేసి పేదవాడికి ఇది చేస్తే న్యాయం జరుగుతుందని నా ఉద్దే నా ఉద్దేశం. ఏ ఫ్రీలు ఇవ్వకపోయినా చదువుకున్నట్టయితే ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది, డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చెప్పేది ఒకటే, ఇవాళ బీజేపీ పార్టీని ఇంకొక రెండు నెలల్లో అయితే మనకు ఎప్పుడైనా ఎలక్షన్స్ అయిపోతుంది, దాని గురించి తెలుస్తుంది కాంగ్రెస్ ఏంది, బీజేపీ ఏంది. ఇవాళ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తే వేల కోట్ల స్కాములు చేసి మన భారతదేశాన్ని ఎక్కడ నిలబెట్టిండ్రు. ఇవాళ బీజేపీ అనేది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన పదేళ్లలో ఏ విధంగా భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో పెట్టి ఇలా భారతదేశ రక్షణ రంగమే కానీ విద్యారంగమే కానీ ప్రతి దానిలో ఇలా ముందుంచిన ప్రపంచ దేశాలు కీర్తిస్తున్నాయి. అంటే దానికి తగ్గ శ్రమ, ఒక అవినీతి లేకుండా, ఒక అక్రమం లేకుండా, ఒక స్కామ్ లేకుండా పనిచేసిన వ్యక్తి నరేంద్ర మోడీ కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ వస్తుంది. కాంగ్రెస్ తరం కాదు బీజేపీ.
అంటే ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి, ఎమ్మెల్సీకి కానివ్వండి, మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
తప్పకుండా గెలుపు కోసమే మా ఇక్కడ ఎంపీ కానీ అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్సీ కానీ గెలుపు కోసం మా ప్రణాళిక చేస్తాం. మా కార్యకర్తలు ఇలా ప్రతి ఒక్కరు కూడా గెలుపు కోసం పనిచేస్తూ ఉన్నారు. మీటింగ్స్ పెట్టుకుంటున్నాం. ప్రతి మండలం వైజ్గా, గ్రామం వైజ్గా మీటింగ్స్ పెట్టుకొని గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం.
విన్నారు కదా, నిన్న ఏదైతే కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకుల దిష్టి బొమ్మలు తగలబెట్టి ఏదైతే నిరసన వ్యక్తం చేశారో దానికి ధీటుగా ఇక్కడ వర హన్మకొండ బీజేపీ పార్టీ అధ్యక్షురాలు రావు పద్మ అయితే ఘాటుగా స్పందించడం జరిగింది. అలానే ఆరు గ్యారంటీలు అంటూ ఏవైతే చెప్తుందో అందులో అవి ముఖ్యంగా అమలు చేయాలి. ఖచ్చితంగా మహిళల ఉచిత బస్ సర్వీస్ అనేది హర్షదగ్నిమే, కానీ ముఖ్యంగా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో వాటిని అమలు చేయండి. ఈ ఖచ్చితంగా ప్రజల తరపున మేము నిలబడతాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మా మార్క్ అనేది ఉండబోతుందంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV ఓవర్ టు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.